సో ఎట్లుందన్న కాంగ్రెస్ నెల రోజుల పరిపాలన ఎట్లుంది?
రోడ్ల మీద నిబెట్టింది. ఎంబీసీ కులాలను, డిఎన్డి కులాలను రోడ్ల మీద నిబెట్టింది. అప్లికేషన్ పేరు మీద 6 సూత్రాలు, 6 హామీల పేరు మీద నడి రోడ్లని పడ్డారు బీసీ, ఎంబీసీ, డిఎన్టీ కులాల నాయకులు, ప్రజలు. కానీ ఈ రెండు ఎమ్మెల్సీ విషయంలో ఎంబీసీ, డిఎన్టీ కులాలకే వేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మాకు పెట్టుబడి లేదు, మొన్న ఎలక్షన్లో కోట్ల రూపాయలు పెట్టి గెలిచలేని పరిస్థితులు మాది. కాబట్టి ఎమ్మెల్సీ తప్పనిసరి ఎంబీసీ, డిఎన్టీ కులాలకి వేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారు స్పందిస్తూ న్యాయం చేయాల్సిందిగా డిఎన్టీల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
సో ఇట్లా ఆల్రెడీ 2 స్కీములు ఇంప్లిమెంట్ చేసిర్రు, 6 స్కీములు గ్యారంటీగా అమలు చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
పైసలు ఉంటే వేస్తారు, పైసలు ఎవరైనా ఢిల్లీ చుట్టూ తిరుగుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో డబ్బు ఉంటే ఎవరన్నా ఎన్ని స్కీమ్లను పెట్టచ్చు, డబ్బే లేదని కదా. ఉచిత ట్రే ఒకటి, ఉచిత బస్సు ఇస్తే పరిష్కారం అవుతుందా? మరి తిండి ఎవరు పెట్టాలి? ఉండడానికి ఇల్లు ఎవరు ఇవ్వాలి? కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఇంకా పెండింగ్లు ఉన్నాయి కదా. మరి ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద ఇస్తే రేపొద్దనే కదా ఇప్పుడు ఇంతమంది రోడ్ల మీదకి వచ్చింది. కోటి అప్లికేషన్ వచ్చినా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అందుకే డిఎన్టీలకు ఎమ్మెల్సీ ఇచ్చి చట్టసభలకు అడుగుపెట్టని కులాలకు అవకాశం ఇవ్వాల్సిందిగా ఈ పిసిసి అధ్యక్షుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తున్నాం.
సో గతంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చూడలేదు, ఇప్పుడు వీళ్ళు చూస్తారనే నమ్మకం ఉందంటారా మీరు?
అందుకే కదా ప్రజలు తీర్పిచ్చింది. అవన్నీ చేసింటే మనం మూడోసారి ముఖ్యమంత్రి అయ్యేటాడు కదా రాష్ట్ర ముఖ్యమంత్రి. అవకాశం లేదనే కదా ప్రజలు ఆల్టర్నేటివ్ కోరుకున్నది, ప్రజల తీర్పే అది కదా.
ఓకే.
అందుకనే ఈ రెండు ఎమ్మెల్సీలు చట్టసభలకు అడుగుపెట్టిన కులాలకు ఇవ్వాలని మేము బోయకుల పరిషత్తులో ఉన్న డిఎన్టీ తరఫున
మీకు ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు ఏమైనా హామీలు ఇచ్చిరా అన్న మీకు?
వాల్మీకి బోయలకు ఇచ్చారండి.
ఓకే.
ఎమ్మెల్సీ చేస్తున్నాడు, ఎమ్మెల్సీ ఇస్తున్నాడు, ప్లస్ వాల్మీకి బోయలు ఎస్టీ డిమాండ్ చేస్తున్నాడు.
ఓకే.
ప్రతి బహిరంగ సభలు చెప్పారు మహబూబ్నగర్ జిల్లాలో, నేను ఈ జిల్లా వాసిని, బోయల జీవిత వినాదం తెలుసు నాకు, మేము మిమ్మల్ని క్లియర్గా చేస్తా, మీరే మా దిక్కు అని చెప్పారు.
ఓకే. ఓకే.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నేను ఇచ్చే మొట్టమొదటి హామీ కూడా అదే అన్నాడు, ఎస్టీ డిమాండ్ పరిష్కరిస్తున్నాడు, ఎమ్మెల్సీ ఇస్తున్నాడు. సో అది ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొస్తున్నారు.
ఓకే. ఓకే. సో నమ్మకం ఉందా మరి?
100% ఉందండి. మా జిల్లా వాసి, మా జిల్లా బిడ్డ, మా బతుకులు తెలిసినవాడు, మేమెవరో తెలుసు కాబట్టి పరిష్కరిస్తాడని మేము ఆశిస్తున్నాం.
ఒకవేళ అడ్డం తిరిగితే ఎట్లా ఉండదు కార్యాచరణ?
ఇప్పుడు నెల రోజులకి కార్యాచరణ ఎట్లుంటుంది బ్రదర్?
ఓకే.
కలుస్తాం, అడుగుతాం, ఏదైనా సంప్రదింపుల ద్వారానే కదా పరిష్కారము.
ఓకే.
సో కురుక్షేత్రం కూడా సంప్రదింపుల తర్వాతనే కురుక్షేత్రం జరిగింది.
Okay.
So ముఖ్యమంత్రి మేము మా మంచి మనసున్న జిల్లావాసి అనుకుంటున్నాం.
ఓకే.
తెలంగాణలో మామూలులో ఒక అవకాశం ఉంది రాష్ట్రం ఏర్పడ్డాక. అట్లాంటి ముఖ్యమంత్రి అప్పుడే కామెంట్ చేయడం కరెక్ట్ కూడా కాదనుకుంటున్నాం మా తరఫున. మా సంఘటన బోయకుల పరిషత్ కానీ తెలంగాణ
Okay. ఓకే. సో ఎమ్మెల్సీలో ఒకటి మీకు ఇవ్వమంటారు.
100%.
ఓకే.
ఎస్టీ డిమాండ్ పరిష్కరించమంటున్నాం.
సో గతంలో ఆయన ఇచ్చిన వ్యాఖ్యలే ఇవన్నీ.
డైరెక్ట్ బహిరంగ చెప్పిండు, భీముడు మా మామ అవుతాడు, బోయ జాతి నాకు దిక్కు, గెలిపియండి, నన్ను ముఖ్యమంత్రి చేయండి, పరిష్కరిస్తాను అన్నాడు. సో అందుకే ముఖ్యమంత్రిని మేము విన్నవించుకుంటాం TV6 ద్వారా.
ఓకే అండి.
Thank you.
ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.